Bigg Boss హౌస్లో మరో ఎలిమినేషన్ పూర్తయింది. ఇంక ఈ వారం సోనియా తన ప్రయాణాన్ని ముగించుకుని బయటకు వచ్చింది. ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ బజ్జీ ఇంటర్వ్యూలో పాల్గొంటారు. ఇంక ఈ షోకి హోస్ట్గా అర్జున్ అంబటి పాల్గొంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇంక ఇందులో భాగంగా ఈ షోకి సోనియాని ఆహ్వానించిన అర్జున్ దిమ్మ తిరిగే ప్రశ్నలు అడిగారు సోనియాని. మీరు ఎలిమినేట్ అవుతారని భావించారా అంటే, నేను అసలు ఎలిమినేట్ అవుతానని అస్సలు అనుకోలేదు. నేను టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్, కానీ ఎక్కడో తప్పు జరిగింది, ఎలా జరిగిందో నాకు తెలియదు అంటూ జవాబు ఇచ్చింది సోనియా. సరే, మేమైతే అనుకుంటున్నాము మీరు బయటికి రావడానికి కారణం మీ పెద్దోడు చిన్నోడు అని, దానికి మీరు ఏమంటారు అంటే, అది మీరు అనుకుంటే సరిపోదు, మేము కూడా అనుకోవాలి అంటూ దిమ్మ తిరిగి ఆన్సర్ ఇచ్చింది సోనియా ఇక్కడ. సరే, మీ పెద్దోడు నిఖిల్ గురించి ఏమి చెప్తారు అంటే, నిఖిల్ గురించి ఏం చెప్పాలి, నిఖిల్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే టాస్క్లు అనగానే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడుతాడు. అలాగే హౌస్లో అందరితో తన ప్రవర్తన బాగుంటుంది. ఈ సీజన్ విన్నర్ నిఖిలే, రాసి పెట్టుకోండి అంటూ నిఖిల్ గురించి చాలా గొప్పగా చెప్పింది సోనియా. అలాగే నేను బయటకు రావడానికి ఒక విధంగా మంచిదే, నా వల్ల వాళ్ళకి మైనస్ అయ్యిందని నాకు అనిపించింది అంటూ షాకింగ్ కామెంట్ కూడా చేసింది సోనియా ఇక్కడ. అలాగే మీ చిన్నారి గురించి ఏం చెప్తారంటే, పృథ్వీ కూడా టాస్క్లు అనగానే తను కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఎలాగైనా గెలవాలని పట్టుదలతో అయితే ఆటలు ఆడతాడు. అలాగే తన ప్రవర్తన కూడా బాగుంటుంది. కొంచెం కోపం ఎక్కువ పృథ్వీకి, నేను ఉండేదాన్ని కానీ ఈసారి నిఖిల్ చూసుకుంటాలే అంటూ పృథ్వీ గురించి అయితే ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చేసింది ఇంటర్వ్యూలో. అయితే ఈ విధంగా అయితే నిఖిల్ విన్నరు, పృథ్వీ రన్నర్ అవుతాడు అంటూ తేల్చి చెప్పేసుకుంటూ వచ్చేసింది సోనియా బజ్జీ ఇంటర్వ్యూలో. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.